కాలేశ్వరం కమిషన్ ఎదుట విచారణకు హాజరైన మాజీ సీఎం కేసీఆర్. కాలేశ్వరం కమిషన్ ఎదుట విచారణకు హాజరైన బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ బీఆర్కే భవన్లో ఆయన్ను జస్టిస్ పీసీ ఘోష్ ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టు రీ ఇంజనీరింగ్, ఆనకట్టల నిర్మాణం, ఒప్పందాలు, కాళేశ్వరం కార్పొరేషన్ ఏర్పాటు, నీటి నిల్వలపై ఆయన ఆయన విచారించినట్లు సమాచారం. ఇప్పటి వరకు నూట పద్నాలుగు మంది జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారించింది. ఇన్నాళ్ళు అధికారుల, నిర్మాణ సంస్థల ప్రతినిధులను ప్రశ్నించిన కమిషన్ ఇటీవలే మాజీ మంత్రులు ఈటెల ఈటల రాజేందర్, హరీష్ రావును విచారించింది. మేడిగడ్డ బ్యారేజ్ కుంగడం, అన్నారం సుందిల్ల బ్యారేజ్లకు సీపేజ్ నేపథ్యంలో గత ఏడాది మార్చిలో సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ బి పిసి ఘోష్తో ప్రభుత్వం న్యాయ విచారణ కమిషన్ ఏర్పాటు చేసింది. అప్పటి నుంచి బ్యారేజ్ల నిర్మాణ ఇంజనీర్లను బ్యారేజ్ నిర్మాణ ఇంజనీర్లను, quality controls and operation and maintenance, central design organisation, నీటిపారుదల, ఆర్థిక శాఖల అధికారులు, నిర్మాణ సంస్థ ప్రతినిధులతో ప్రతినిధులను విచారించడం జరిగింది. వారి నుంచి అఫిడవిట్లు తీసుకొని క్రాస్ ఎగ్జామినేషన్ సైతం పూర్తి చేసింది. తాజాగా కేసీఆర్ను విచారించింది పీసీ ఘోష్ కమిషన్ కాళేశ్వరం కమిషన్. సుమారు యాభై ఐదు నిమిషాల పాటు కేసీఆర్ను విచా కేసీఆర్ను ప్ర ప్రశ్నల వర్షం కేసీఆర్పై ప్రశ్నల వర్షం కురిపి కురిపించింది కమిషన్. దీంతో కేసీఆర్ విడివిడిగా క్లుప్తంగా వారికి సమాధానం ఇచ్చిన సమాధానం ఇచ్చినట్టు సమాచారం. కేసీఆర్కు స్వల్ప అనారోగ్యం కారణంగా face to face in camera విచారణ చేయాలని కేసీఆర్ రిక్వెస్ట్ చేయడంతో జస్టిస్ పిసి ఘోష్ అంగీకరించారు. కేసీఆర్కు స్వల్ప అనారోగ్యం కారణంగా విచారణ సమయంలో ఎవరు ఉండొద్దని పీసీ ఘోష్ ఘోష్ పీసీ ఘోష్ కమిషన్ను కేసీఆర్ కోరారు. జలుబుతో స్వల్ప అనారోగ్యం గురైనట్లు తెలిపారు. ఈ క్రమంలోనే విచారణ వేళ ఎవరు ఉండొద్దని కోరారు. కేసీఆర్ విజ్ఞప్తిని జస్టిస్ పీసీ ఘోష్ పరిగణలోకి తీసుకున్నారు. మీడియా మరియు ఇతరులు లేకుండానే ఆయనను ప్రశ్నించింది కమి కాళేశ్వరం కమిషన్. సుమారు గంట యాభై ఐదు నిమిషాల నుంచి గంట పాటు కేసీఆర్ విచారణ అనంతరం కేసీఆర్ బయలుదేరి ఎర్రవెల్లి ఫామ్ హౌస్కు వెళ్ళిపోయారు.